రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
జై శ్రీరామ్. ఈరోజు ఎంతో పర్వదినం, ప్రబోధిని ఏకాదశి అంటారు ఈ రోజున. ఈరోజు విష్ణుమూర్తి యోగ నిద్ర నుండి ఈరోజే లేవడం జరిగింది. అందుకని ఈ రోజు నుంచి మంచి రోజులు, మళ్ళీ పెళ్ళిళ్ళు కానీ శుభకార్యాలన్నీ ఈ రోజు నుంచి మొదలవుతున్నాయి. కాబట్టి మహాదేవన్న ఆహ్వానం మేరకు ఈరోజు ఒక సత్సంగాన్ని ఇక్కడ గొల్లపల్లిలో జరుపుకోవడం, మన ఆత్మ బంధువులందరూ వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఎంతో కన్నుల పండుగ లెక్క ఈరోజు ఈ యొక్క మహాదేవన్న గారి నివాసంలో ఈ యొక్క సత్సంగాన్ని మనం జరుపుకోవడం ఎంతో సంతోషం ఇస్తుంది నాకు కూడా. మళ్ళీ నెక్స్ట్ సత్సంగానికి కూడా అందరూ ఇలాగే అందరూ ఎక్కడ ఉన్నా కానీ రావాల్సిందిగా కోరుతున్నాను. మల్లాపురంలో ఉంటుంది, అక్కడ మహాభారతం జరుగుతుంది కాబట్టి మీరు అందరూ అక్కడికి తప్పకుండా రావాలి. మా గురువు గారు కూడా అక్కడ ఆ రోజు అక్కడికి వస్తారు. కాబట్టి ఇక్కడ ప్రత్యేకించి మల్లాపురం నుండి కూడా మాకు ఆత్మబంధువులు అందరూ వచ్చారు. ఇక్కడ అందరూ ఉన్న వాళ్ళంతా ఆత్మబంధువులే. బంధువుల కంటే ఎక్కువగా ప్రేమ ఉంటుంది. మనం ఒకసారి పరిచయం అయినామంటే ఎంతో ఆత్మీయతతో కూడినటువంటి మనసులు మనందరి. కాబట్టి ఇలాగే మళ్ళీ మల్లాపూర్లో కూడా నెక్స్ట్ సత్సంగానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
రాజా రామచంద్ర భగవానికి జై. అందరికీ నమస్కారం. పట్టు కొమ్మ వంటిది రామనామము, వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము.
పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము.
పట్టుకొని నా పుట్ట తేనె తాగినా,
పట్టుకొని నా పుట్ట తేనె తాగినా,
పుట్టుక లేదు గిట్టుక లేదు వట్టి మాటలివి కాదుర నరుడా.
పుట్టుక లేదు గిట్టుక లేదు వట్టి మాటలివి కాదుర
పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము.
వంటిది రామనామము, కృష్ణ వంటిది కృష్ణనామము.
ఆవు పాల వంటిది రామనామము, పెరుగు మీగడ వంటిది కృష్ణనామము.
ఆవు పాల వంటిది రామనామము,
పెరుగు మీగడ వంటిది
కృష్ణనామము.
పాలు త్రాగినా పెరుగు మీగడ తిన్నా, పాలు త్రాగినా పెరుగు మీగడ తిన్నా, మధురం మధురం ఎంతో మధురం వట్టి మాటలివి కాదుర నరుడా. మధురం మధురం ఎంతో మధురం వట్టి మాటలివి కాదుర నరుడా. పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము. పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము. జున్ను ముక్క వంటిది రామనామము, పుష్టి జున్ను వంటిది కృష్ణనామము. జున్ను ముక్క వంటిది రామనామము, పుష్టి జున్ను వంటిది కృష్ణనామము. జున్ను తిన్నా జుంటి తేనె తాగినా, జున్ను తిన్నా జుంటి తేనె తాగినా, అబ్బబ్బ మధురం ఎంతో మధురం వట్టి మాటలివి కాదుర నరుడా. అబ్బబ్బ మధురం ఎంతో మధురం వట్టి మాటలివి కాదుర నరుడా. పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము. పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము. నిప్పు గణిక వంటిది రామనామము, నిగురు గప్పిన నిప్పు వంటిది కృష్ణనామము. నిప్పు గణిక వంటిది రామనామము, నిగురు తప్పిన నిప్పు వంటిది.
కృష్ణనామము. నిప్పు తాకినా, నిప్పు గనిక తాకినా, నిప్పు తాకినా, నిప్పు గనిక తాకినా, భస్మం భస్మం పాపం భస్మం, వట్టి మాటలివి కాదుర నరుడా. భస్మం భస్మం పాపం భస్మం, వట్టి మాటలివి కాదుర నరుడా. పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము. పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము. పట్టుకొని నా పుట్ట తేనె తాగినా, పట్టుకొని నా పుట్ట తేనె తాగినా, మధురం మధురం ఎంతో మధురం, వట్టి మాటలివి కాదుర నరుడా. మధురం మధురం ఎంతో మధురం, వట్టి మాటలివి కాదుర నరుడా. పట్టు కొమ్మ వంటిది రామనామము, పుట్ట తేనె వంటిది కృష్ణనామము. బోలో సీతారామచంద్ర భగవానికి జై.
జై. చెప్పనా? ఇంత మంచి సంఘం, భక్తి సంఘం, ఇంత మంచి మానవ జన్మ దొరికినందుకు మన యొక్క అందరి అదృష్టం. దేవతలకు కూడా దొరకడం కష్టమైతుంది మానవ జన్మ, మనకు దొరికింది. కావున మనం అందరం భగవంతుని కథలు వింటున్నాం, నానా రకాల కథలు వింటున్నాం, భక్తుల కథలు వింటున్నాం. ఈ కథలతోటే మన దేహాన్ని దేవాలయం చేసుకోవాలని, మరియు ఇటువంటి అవకాశాన్ని, ఇటువంటి సమయాన్ని మనము చక్కగా వాడుకునే అవకాశం దొరికింది. అందరూ వాడుకుంటున్నాం. అందరూ వాడుకొని మంచిగా బాగుపడాలి. బడిలో పిల్లలకు చదువులో ఎంత సత్యం ఉందో మంచిగా క్రమశిక్షణతోటి చదువుకుంటే వాళ్ళకు, అటువంటి విద్యార్థికి ఎంత సత్యంగా నౌకరి హోదా ఉంటుందో చదువుల, ఈ భక్తిలో కూడా అంత శ్రద్ధతోటి, ఆ క్రమశిక్షణతోటి, ఆచరణతోటి చక్కగా మనం భక్తి చేసుకున్నట్టయితే పక్కా భగవంతుడు అంత సత్యంగా మనకు దర్శనమిస్తాడు, భగవంతుణ్ణి పొందగలం. అదే విధంగా పాలలో నెయ్యి ఎంత సత్యమో, ఇదే అటువంటి సత్యము మన భక్తిలో ఉంటుంది కాబట్టి అందరం భగవంతుని పొందాలి. ఇంత చక్కటి మానవ జన్మను మనం అందరం వాడుకోవాలి. అందరం కలిసి మెలిసి, ఇది వట్టి బంధం కాదు, ఇది భక్తి బంధము, భగవంతుని బంధం ఏర్పడ్డది ఇది. ఇంకా బంధాలు ఏర్పడతాయి ముందు ముందు. అందరితోటి మనము మంచిగా ఉండి మెసులుతూ, అందరికీ బాధలు ఉంటాయి, అందరికీ మానసిక ఒత్తిడులు ఉంటాయి, కానీ అవిటిని దూరం కొట్టే శక్తి భక్తికే ఉంది. ఈ భక్తి వలనే, ఈ భజన సత్సంగం వలనే ముందుకు పోదాం. అందరం చక్కగా కలిసి మలిసి ఉందాం. ఇది నేను గొప్ప, ఆయన గొప్ప అనే విషయాలు ఇవి వట్టి మాటలే, ఇవి మనకు పనికిరాని, ఇవి అందరికీ ఉంటాయి శత్రుభావాలు. అవి ఎవరికి ఎవరికి మన గోవిందరాజ స్వామి అంటారు, మన ఏమంటారు అంటే పడయి అంటే ఎందుకు పడయి అంటే అందుకే పడది, పడదంటే పడది. భక్తి వల్ల అన్ని కొట్టుకోపోతాయి. ఈ కొట్టుకోపోయి మనము మంచి ఆధ్యాత్మిక చింతనలో ఉంటూ మంచి సత్సంగాన్ని ముందుకు నడపాలని నా అభిప్రాయం, వినతి, ప్రార్థన. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.
రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
అందరికీ జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. భగవద్భక్తులందరికీ ఈరోజు ప్రబోధిని ఏకాదశి శుభాకాంక్షలు. ముఖ్యంగా మనకు ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు నాడు భగవంతుడు నిద్రలోకి జారుకున్నాడంటే ఈరోజు మనందరి వలన మళ్ళీ లేచిండు అనిపిస్తుంది. ఇలా ఏకాదశి ఏకాదశికి ఇలా కనబడుతుందంటే భగవంతుడు మనలోకి అందరిలోకి ప్రవేశించి ఇక్కడనే కొలువై ఉన్నట్టుగా ఉన్నది. చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఏకాదశికి జరుపుకోవడం మన అందరి భాగ్యం, మనందరి అదృష్టం. ఇది పూర్వజన్మ సుకృతం. ఇలా జరుపుకోవడం అనేది అందరికీ ఉండదు. మనకు కలిగింది అంటే అది ఎంత అదృష్టమో. ఇది మనకున్న క్లేశాలన్నీ, బాధలు, ప్రతి ఒక్కరికి శారీరక బాధలు ఉన్నాయి, మానసిక బాధలు ఉన్నాయి, ఆర్థిక బాధలు ఉన్నాయి, సర్వ రకాల బాధలు ఉన్నాయి. ఆ బాధల నుండి మనం విముక్తులం అవుతున్నామంటే ఇదే నామమే. ఈ నామం ద్వారా మనం పలికించడము, పలకడము, అనడము, చెప్పుకోవడము, ఆయనను కీర్తించడం, స్మరించడం, వేడుకోవడము, భజన చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయంటే చాలా చాలా అదృష్టం. అన్ని సమస్యల నుండి దూరం అవ్వకుంటూ మనం భగవంతునికి దగ్గర అవుతున్నాం. దీన్ని మించినది ఇంకొకటి ఏది లేదు. ఇంతకుముందు అన్నారు ఒక మహాత్ముడు, ఇది ధన సంపాదన, ధనము అనేది కాదు, జ్ఞానధనం అనేది కావాలి. ఆర్థిక ధనం అనేది ముఖ్యం కాదు, జ్ఞానం అనే ధనం ఎంత ఉన్నది అనేదే ముఖ్యం. ఈ జ్ఞానం అనే ధనాన్ని సంపాదించుకోవడమే మన అందరి ధ్యేయం, అందరికీ కల్పించడం అందరికీ ఉండాల్సిన బాధ్యత ఇది. ఇలాగే ఎప్పటికీ కొనసాగుతూ మళ్ళీ ఏకాదశి నాడు ఇంతకు రెట్టింపుతోని మనందరం కలవాలి. మనకు మహాత్ముడు మన శ్రీనివాసాచార్యుడు గురువు గారు మనకు ప్రవచనాలు, మహాభారత ప్రవచనాలు చెప్పే గురువు గారు వస్తున్నారు. అందరం కలవాలి. ఇంతకంటే వైభవంగా ఇంకా ప్రతి ఏకాదశికి ఇంకా పెంచుకుంటూ పెంచుకుంటూ పోతూనే ఉండాలి. మన బంధుత్వం అనేది ఎట్లుండాలంటే ఇక ఇది ఈ పండుగను మించిన ఇంకో పండుగ లేదు అనే కాడికి రావాలి. ఇది అందరిది, అందరికి మీ అందరికీ నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మళ్ళీ ఒక్కసారి నమస్కారాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. మా అన్నగారు.
లక్ష్మక్క మాకు గర్షకుర్తిలో ప్రవేశం చేసి అందరినీ గర్షకుర్తి వాళ్ళను రామనామము చేత పలికించి ఆత్మ బంధువులుగా చేసి మనందరినీ ఉద్ధరిస్తుంది.
ఆత్మబంధువులుగా
కాబట్టి దానికి ఇంకొక విషయం చెప్పాలనంటే ఏంటనంటే, ఇప్పుడు గర్షకుర్తికి వెళ్ళి ఇక్కడ రావాలని అంటే ఇవాళ అంటే బస్ కిరాయిలు లేవు, వట్టిగా వస్తున్నారు అనుకోని మగవాళ్ళకు బస్ కిరాయిలు లేవు. మరి మన సంపద ఏంది? అయితే దీనికి ఒక ఉపమానం చెప్తున్నా. వెనకట ఆ ఒర్రెల అనేటివి ఉంటుండే. ఒర్రెల ఏం చేసుకున్నాం అంటే నీళ్ళు తాగటానికి కొరకు చెల్మ కట్టుకున్నాం. ఆ చెల్మ కట్టుకుంటే ఏం చేస్తుందమ్మా, చెల్మల నీళ్ళు ఎట్లనే ఉన్నాయి అనుకోండి, ఏమైతాయి అందులో?
అంతే ఉంటాయి, అంతే ఉంటాయి, ఇక.
పురుగులు పడతాయి, పురుగులు పడతాయి. చెల్మల బాగా రోజులు ఉంటే పురుగులు పడతాయి. అయితే దాన్ని చల్లినా కొద్ది ఏమవుతుంది కదా అంటే మంచి ఫిల్టర్ వాటర్ అవుతుంది. అందుకొరకనే భగవంతుడు ఏం చేస్తాడనంటే పైసలు పోతున్నాయని కాదు, అది అక్కడ జమ కడుతుంది. ఎక్కడ? వైకుంఠంలా నీ నామాన్ని జమ కడుతుంది. నీవు కాలుతోటి పోయి ఎక్కడ ఏ గ్రామానికైనా పోయి, ఇప్పుడు నేను గర్వంగా చెప్పుకుంటున్నా గర్షకుర్తి వాళ్లకు నా యొక్క వాళ్లకు నా పాదాలు హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నా.
హృదయపూర్వక.
ప్రతి దాన్ని కూడా మీరు అటెండ్ కావాలి, మీ ద్వారా మేము కూడా వస్తాం అనేది నా భావన. ఈ రామనామాన్ని ఎప్పుడు పోని వదులుకోవద్దు. ఎప్పుడు ఎం ఎం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేబరం. శరీరం పడిపోయేటప్పుడు ఏం చేయాలనంటే ఎం ఎం వాపి స్మరన్ భావం, ఏ రామాని అంటాడో వాడు మళ్ళా ఇక పుట్టడు. అప్పుడు అత్తదానంటే రాదు. ఒక్క తేలు కుడితే 1000 తేలు కుట్టినంత అవస్థ అవుతుంది. ఈ కాపము అనేది నోట్లకు వచ్చి అననీయది. వీళ్ళందరూ ఏడుస్తుంటారు, ఆయన ఏమో కండపొడి వీళ్ళు వస్తుంటే నా బిడ్డ రాలేదో, అయ్యో నాకేం చెప్పబాయ్, నీ కొరకు ఎవలయ్యా, ఆయనకి ఏమో విష్ణుదేవతలత్తరో యమదూతలత్తరో వాని బాధ వాడేస్తున్నాడు, దాన్ని నేను వరిస్తూనే లేరు. రే వాళ్ళకి ఏం చేయాలి, చచ్చిపోయేటప్పుడు ఏడవద్దు, హరే రామ అని నీవు మంచిగా అనిపించాలి. అదే ఇక్కడ కాశీలో ఎవరైనా మరి చనిపోతే అదే శివుడు చెవుల కుడి చెవులో శివ శివ అని అంటాడట.
రామ్ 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 అంటాడట. అందుకొరకేనే ఈ దేహము శరీరము పోతుంది, ఎప్పుడు పోనే పోతుంది. అది పుట్టుకనతోటే వచ్చింది. నువ్వు ఎప్పుడైతే ఆయుష్ తెచ్చుకున్నావో అది పోనే పోతుంది. దాని గురించి ఎత్తుకేస్తావు, ఎడవకు. మళ్ళీ మళ్ళీ నీకు ఇంకో జన్మ వస్తుంది కదా, కానీ ఆ జన్మ నీకు తెలియదు. అది విషయము. ఈ శరీరాన్ని కొరకు ప్రాచ్యం పడకద్దు. ఎం ఎం వాపని సరిపోతుంది. అప్పుడు పోయేటప్పుడు ఎప్పుడైతే నామస్మరణ చేస్తారో వాళ్ళు వైకుంఠాన్ని పొందుతారు. మరి అప్పుడు అంటారా అనరా అని అంటే ఇప్పటిదే అప్పటికి పని చేస్తుంది. జై శ్రీరామ్. అందుకనే చెప్తున్నా, అందరూ కూడా దీన్ని సాధ్యమైనంత వరకు మనం ఏకాదశి నాడు అందరం పాల్గొని వస్తారని నేను మనవి చేసుకుంటున్నా. ఆహా, అది కాదు, ఎప్పటికి కూడా మనకు నా కాలున్నంత వరకు, నాకు శక్తి ఉన్నంత వరకు. జై శ్రీరామ్.
హరి ఓం. ఇప్పుడు మా గారు మాట్లాడతారు, చెప్పండి.
హరి ఓం. ఈరోజు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరి ఓం. జై. మన అయ్యగారి గోవిందరాజుల గారి పాదపద్మములకు, ఇక్కడ వచ్చినటువంటి అమ్మగార్లకు, అయ్యగారులకు అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటూ, ఈరోజు ఏకాదశి కార్యక్రమంలో ఈ యొక్క భాగస్వాములైనటువంటి పరగ్రామస్తుల నుండి వచ్చినటువంటి భక్తాదులందరికీ హృదయపూర్వకంగా వందనాలు. మన అయ్య ఏం చెప్పిండంటే, కలియుగే స్మరణాన్ ముక్తి, ఆ యొక్క రామనామాన్ని పట్టుకో, నీ ఆ యొక్క నామము ఎక్కడికైనా నిన్ను తీసుకుపోతుందని చెప్పిండు. దాన్ని పట్టుకొని మనం అందరం ముందుకు సాగాలని నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. హరి ఓం తత్సత్.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
రాజా రామచంద్ర భగవాన్ की జై.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
జై శ్రీరామ్. మీరందరూ ఇంత మంచిగా వచ్చారు, మళ్ళీ అదే 15 తారీఖు నాడు మా ఊరికి రావాలని కోరుకుంటున్నాను.
మాకు ఈ మహాభారతం ఇవి ఏంటి? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
జై శ్రీరామ్. మాది మల్లాపురం, నా పేరు మంజుల. నేను స్కూల్లో వంట చేస్తా. ఏంటంటే మాకు ఈ భక్తి ఇవన్నీ ఎక్కువ తెలియలేదు. మా గర్షకుర్తిలో గంగాయలో మహాభారతం రామాయణం జరిగినప్పుడు మా ఊరికి వస్తే బాగుంటుండే. కనీసం రమేష్ అన్న ఏంటంటే అది పెట్టింది, స్వాధ్యాయన పెట్టిండు అన్న. మా ఊర్లో ఏం తెలియదు భక్తి, కొంచెం రండి అన్న అంటే ఆయన మీ ఊరికి దేవుడు ఎప్పుడు అనుగ్రహం ఇస్తే అప్పుడు వస్తుందంటే మేము 1000 కళ్ళతో ఎదురు చూసినాం. కానీ అంతకంటే ఎక్కువనే చూపించిండు ఆ భగవంతుడు రామకృష్ణ పరమహంస. ఎందుకంటే మేము అందరం ఇప్పుడు 52వ రోజు ఈరోజు చాలా భక్తి శ్రద్ధలతోటి మేము వింటున్నాము, ఆచరిస్తున్నాము కూడా. ప్రతి ఆదివారము సూర్యభగవాన్కి ఇష్టమైన రోజు అనే గురువు గారు చెప్పగానే మేము మత్తు పదార్థాలు మాంసాహారాలు మొత్తం బంద్ చేసినాము ఆ ఊర్లో కూడా. ఇంకొకటి అమ్మ వచ్చుడు మాకు మహా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఆయన గురువు గారు వచ్చి చెప్పిపోతుంది కానీ అమ్మ మా వెన్నంటూ ఉండి మాకు నగర సంకీర్తన చెప్తుంది. అలాగే ఎట్లా ఉండాలి, ఎవరితో ఎట్లా ఉండాలని చెప్తూ ప్రతి అంతకుముందు మేము అసలు మబ్బులో లేవకపోయేది, ఎందుకంటే తెలియదు కదా, తెలిసినాక తప్పు చేయొద్దని ప్రొద్దున్నే 4 గంటలకు లేచి ఆ గురువు గారు కూడా ఏమన్నాడు, ప్రాతకాలంలో సంధ్య దీపం పెట్టాలి, ప్రొద్దున్నే 4 గంటలకు బ్రహ్మముహూర్తంలో లేచి దేవునికి దీపం పెట్టాలా ప్రతి పురుషుడు అంటే ఆయన మాట మేరకు మేము ప్రతి ఒక్కరము లేచి ప్రొద్దున్న బ్రహ్మముహూర్తంలో లేచి దీపాలు పెట్టుకొని నగర సంకీర్తనలో పాల్గొంటున్నాము. ఇలాంటి సత్సంగం ఇదే ఫస్ట్ సారి మేము వచ్చేది. ఇలాంటివి కూడా మల్లాపూర్లో పెడతామన్నారు, అది కూడా మా వాళ్ళ ఇంట్లోనే, మా తమ్ముళ్ళ వాళ్ళ ఇంట్లోనే అమ్మని ఉంచినాము. మీరందరూ దయచేసి మీరందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మాకు మీరు ముందుండి మమ్మల్ని కొంచెం ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఇప్పుడు అమ్మగారు చాలా మన అందరినీ కూడా మల్లాపురం రావడం స్వాగతం పలికింది. ఈ స్వాగతం చాలా గొప్పనైనటువంటి స్వాగతం. ఇప్పుడు మన లక్ష్మక్క గారు రెండు మాటలు మీది మీది.